వర్ధిల్లాలి తెలంగాణ ప్రజా కళలు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ. పాటగానే జీవిస్తాం, పాటగానే జీవిస్తాం, పాటగానే జీవిస్తాం, జై తెలంగాణ.
విజయవంతం చేయండి పాటల పల్లకీలో ప్రోగ్రాం. విజయవంతం చేయండి పాటల పల్లకిలో ప్రోగ్రాంలు. విజయవంతం చేయండి పాటల పల్లకిలో ప్రోగ్రాంలు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు మా ప్రభుత్వం ఏర్పడితే మేము ఆదుకుంటాం, మిమ్మల్ని అక్కనే చేర్చుకుంటాం, కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చాలామంది ఇప్పుడున్న మంత్రులు కావచ్చు చాలామంది మాట ఇవ్వడం జరిగింది. అదే ప్రకారంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా ఇది పొందుపరచడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం అయితే మమ్మల్ని ఎట్లయితే మోసం చేసిందో ఈ ప్రభుత్వం ప్రజాపాలన మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ పాటల పల్లకి నిర్వహిస్తున్నాం. పన్నెండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు నేరల్ల వేణుమాధవ్ కళా ప్రాంగణం హనుమకొండ పబ్లిక్ గార్డెన్లో ఉదయం పది గంటలకు స్టార్ట్ అయ్యి రాత్రి పది గంటల దాకా నడుస్తుంది. ఇక్కడ ఉన్న ఉమ్మడి ఉమ్మడి జిల్లాలోని రాజకీయవేత్తలు, కళా ప్రముఖులు చాలామంది ఈ ఈ కార్యక్రమానికి తరలి రాబోతున్నారు. ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న కళాకారులంతా అధిక సంఖ్యలో పాల్గొనబోతున్నారు. ప్రజలంతా దీన్ని విజయవంతం చేయాలని చెప్పి వేడుకుంటున్నాను. జై తెలంగాణ. జై తెలంగాణ.